హాయ్ ఫ్రెండ్స్, ఫారం కోడి బిర్యానీ ఇది. ముందుగా ఉప్పు వేసి ఉడకబెట్టుకోవాలి ముందు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సన్ఫ్లవర్ వేసుకోవాలి మనం. సన్ఫ్లవర్ అయితే బాగా టేస్ట్గా ఉంటుంది అన్నం. ఇవి వచ్చి మసాలా దినుసులు. బాగా వేగనీయాల. కుక్కర్లో వండుకుంటే బాగుంటుంది, రైసు సూపర్గా ఉంటుంది, మెత్తగా వస్తుంది. బాస్మతి రైసు 1 కేజీ తీసుకున్నా, KG chicken, KG basmati rice. అయితే అన్నం ఎర్రగా ఉంటుంది, లేదంటే తెల్లగా ఉంటుంది. మనకి కలర్ కావాలంటే ఎర్రగా వేయించుకోవాలా. ఆనియన్లోనే ఉండేది టేస్ట్ అంతా. ఆనియన్ మనం ఎంత ఎర్రగా వేయించుకుంటామో కలర్ఫుల్గా ఉంటుంది. మనకు కలర్ఫుల్ కావాలంటేనే వేసుకోవాలా, బాగా వేసుకోవాలా. ముందు అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేస్తారు, కానీ టేస్ట్ రాదు. టమాటా వేస్తే టేస్ట్ వస్తుంది. కావాలంటే ఒకసారి ట్రై చేయండి. పేస్ట్ వేసుకోవాలా. 1 కేజీ రైస్కి 100 గ్రాములు అల్లం, 50 గ్రాములు తెల్లగడ్డ వేయాలా. బాగా వేగనీయాలా. దాంట్లోనే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేయాలా. బాగా వేగనీయాలా. కొంచెం మిరప్పొడి వేసుకోవాలా కారం కోసము.
బాగా వేగాల. అంతా వేగిపోయిన తర్వాత ఫారం కోడి ఒక 5-6 విజిల్లు పెట్టుకొని బాగా ఉడికిన తర్వాత వేసుకోవాలి మనం. లేదంటే డైరెక్ట్గా వేస్తే మటుకు ఉడకదు. బాయిలర్ అయితే ఉడకద్ది, ఫారం ఉడకదు. బాస్మతి రైస్కి గ్లాసుకి గ్లాసే వేయాలి వాటరు. ఎక్కువ వేస్తే సంగటిగా అయిపోద్ది. అందుకని కేజీ బియ్యానికి కేజీ నీళ్ళే పోయాలి, ఎక్కువ పోయకూడదు. గ్లాస్ చెంబు ఆ లీటర్ నీళ్ళే వేస్తాను. ఫ్రెండ్స్, బాస్మతి రైసు ఒక గంట ముందే నానబెట్టుకోవాలా. గంట ముందు నానబెట్టుకోకపోతే రైస్ బాగుండదు. మనం ఏంటంటే గంట ముందు ఉడకబెడితే రైసు పొడి పొడిగా అయిపోద్దని అనుకుంటారు, కాదు, రైస్ బాగుంటుంది గంట ముందు నానబెట్టుకుంటే. ఫ్రెండ్స్ చూడండి, కుక్కరు మూత తీసేసిన తర్వాత మనం నెయ్యి వేసుకోవాలా. ముందే మనం నెయ్యి కన్నా వేసామనుకోండి, ముందే నెయ్యి కన్నా వేస్తే స్మెల్ ఉండదు. తర్వాత మనం నెయ్యి వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. ముందే వేయబాకండి నెయ్యి వరకు. బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్.